మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖల ఆదేశాల మేరకు నాలుగవ రోజు లక్షెట్టిపేట మండలంలోని రంగంపేట, అస్మత్పల్లి, చందారం గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్ర భారీ సంఖ్యలో ప్రజలతో పాల్గొన్నారు. ముఖ్య అతిథి జిల్లా ఉపాధ్యక్షులు పూర్ణచంద్రరావు మరియు మండల అధ్యక్షులు పింగళి రమేష్ పాల్గొన్నారు. తదనంతరం చందారంలో ముగింపు సభలో నాయకులు మాట్లాడుతూ, నేడు లక్షెట్టిపేట మండలంలో నాలుగవ రోజున పలు గ్రామాల్లో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది అని, అలాగే అంబేద్కర్ ఆశయ సాధనకు గాంధీ చూపిన బాటలో మనం ఇలానే నడుస్తూ భారతదేశాన్ని, మన రాజ్యాంగాన్ని కాపాడుకుందామని అన్నారు. ఇటీవల బీజేపీ పార్టీ పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయని, మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ల యొక్క ఆశయాలను లక్షెట్టిపేట మండలంలో గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి గురించి ప్రజల్లో ముందుకు తీసుకెళ్తాము అని, అలాగే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మన మంచిర్యాల నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రం నుంచి ఎన్నో నిధులు తీసుకువస్తూ అభివృద్ధిలో ముందు తీసుకెళ్తున్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నలిమేల రాజు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్లా నాగభూషణం, డీసీసీ అధికార ప్రతినిధి బియ్యల తిరుపతి, రవీందర్ రావు, యూత్ అధ్యక్షులు బొప్పు సుమన్ మరియు పెద్ద సంఖ్యలో మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
భానుని గట్టాలు అసువులు బాసిన అమరుల ఆశయ సాధనలే. యువతరమా ఒకసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. అందరి హక్కేర రాజకీయం కోరెను అన్ని వర్గాల ధ్యేయం.
సభ్యులు గౌరవ పెద్దలు ప్రేమ్ సాగర్ దక్కింది. నిజంగా నిరంతరం ప్రజల మధ్య ఉండి, ప్రజలతో అండగా ఉండి అనేక కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాలు మీరు చూశారు. వారి యొక్క తండ్రి గారి పేరుతో ఒక ట్రస్ట్ కార్యక్రమం చేసి అనేక కార్యక్రమాల్లో మీ గ్రామానికి కూడా ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తికి అండగా ఉందాం. కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు త్వరితగతిన పూర్తి చేసుకొని గ్రామ అభివృద్ధి పథంలో మనం అందరం ముందుంటామని మనవి చేస్తూ, నిజంగా చందారం గ్రామ ప్రజలంటే విజ్ఞులు, చాలా ఆలోచన పరులు, అన్ని ఉద్యమాల్లో చాలా పటిష్టమైనటువంటి పనిచేసిన వాళ్ళు. కాబట్టి మీకున్న అనుభవంలో మేము చిన్న వాళ్ళమే, కానీ ఈ రోజు ప్రభుత్వ పరంగా అభివృద్ధి ఏ రకంగా మన గ్రామాలకు రావాల్సిన అవసరం ఉందో వాటిపైన మన పెద్దలు ఇలా అందరూ వక్తలు చెప్పారు, ఈ గ్రామ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు చెప్పి హేళన చేస్తూ వీళ్ళు మత కుల విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. కాబట్టి అటు బీజేపీ వాళ్ళ గురించి వర్ణించి ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. అదేవిధంగా గత పాలకులు ఏదైతే 10 సంవత్సరాలు పాలించినటువంటి టిఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ అంతా ఒకటే. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసినటువంటి పెద్దలు ఆ కేసీఆర్ ముఖ్యమంత్రి వర్యులు అప్పుడు మన రాష్ట్రాన్ని ఎంత నష్టం చేసిండ్రో, ఎంత తుంగలో తొక్కిర్రో దాని గురించి వివరిస్తూ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా మన పెద్దలు చెప్పడం జరిగింది. కాబట్టి ఏదేమైనా మన మంచిర్యాల జిల్లాలో గౌరవనీయులు ప్రేమ్సాగర్ రావు గారు, సురేఖమ్మ గారు చేస్తున్న సేవలను, కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి పథకాలను ప్రజల్లోకి ప్రతిదీ తీసుకొచ్చి అందరికీ సముచిత న్యాయం చేసే విధంగా ప్రతి ఒక్కరూ అర్హత గల వ్యక్తులకు లబ్ధి చేకూర్చే విధంగా ఇలా పథకాలు తీసుకొస్తున్నాం. కాబట్టి అమ్మా, దయచేసి మీకు ఓపిక లేదు, ఎందుకంటే మేము కూడా అలసిపోయిన పొద్దున 7:30 నుంచి ఇప్పటి వరకు ప్రతి గ్రామ గ్రామాల తిరుగుతూ వస్తున్నాం, ఏదో వస్తుంది. దయచేసి మీ అందరికీ ఇప్పటి వరకు అంతా చెప్పినారు, నేను చెప్పేది కూడా ఏం లేదు. పెద్దలు పూర్ణచంద్రరావు గారు కానీ మా పెద్దలందరూ చెప్పారు. ఈ అవకాశం ఇచ్చిన
మనకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ముందుగా మహిళా సోదరులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా వంట చేసుకోవడానికి గ్యాస్ సిలిండర్ను 500కే ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కరెంటు మీ అందరికీ 200 యూనిట్ల వరకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మహిళా సోదరులు ఎవరికైనా మరి గ్యాస్ సిలిండర్ రాకపోతే వారు దాన్ని మరి ఏదన్నా లోపం ఉంటే సరి చేసుకోవాలని దానికి మా నాయకులంతా సహకరించి వారికి చేయాలని కోరుకుంటూ, ఇంకా ఏదైతే సన్నబియ్యం కార్యక్రమం కూడా నిన్ననే ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే ఉన్నవారే కడుపు నిండా తింటున్నారు, దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకుంటున్నారని ఆ కార్యక్రమాన్ని సన్న బియ్యంతో ప్రారంభించడం జరిగింది. కాబట్టి మరి ఈ కార్యక్రమాలన్నింటినీ మరి మనం దిగ్విజయం చేసుకుంటూ రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ పార్టీకి మీరంతా అండగా ఉండండి. ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నాడు. మరి వారికి మరి రేవంత్ రెడ్డి గారికి మనం అంతా
ఆవిర్భవించడం జరిగింది. ఆనాడు మరి 1947 ఆగస్టు 15న మరి అంతకుముందు మరి వ్యయ ప్రసారం గురించి మరి వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సమర్పించడానికి కృషి చేసినటువంటి ఆనాటి జవహర్లాల్ నెహ్రూ గారిని ప్రధానమంత్రిగా నియమించిన తర్వాత ప్రధానమంత్రి గారు ఆనాడు నెహ్రూ గారు మరి ప్రపంచంలో ఉన్న ఆర్థిక వ్యవస్థలలో ముఖ్యంగా పెట్టుబడి ఆర్థిక వ్యవస్థ, అదేవిధంగా మరి సామ్యవాద ఆర్థిక వ్యవస్థ ఇవన్నిటిని కలుపుకొని మరి మిశ్రమ ఆర్థిక వ్యవస్థను రూపొందించుకొని మరి పంచవలస ప్రణాళికల ద్వారా ఎన్నో కర్మాగారాలను ఏర్పాటు చేసి మరి అప్పటికి తెలుసు మీకు సూర్యు గుండు సూర్యు కూడా ఉత్పత్తి లేదు. మరి గుండు అటువంటి టైంలో మరి పెద్ద పెద్ద కర్మాలు ఉక్కు కర్మాగారాలు నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఆనాడు భారత స్వాతంత్రం వచ్చినప్పుడు తిండి గింజ కూడా దిక్కులేదు. మనం ఏదో అమెరికా నుంచి గోధుమలు మరి వాళ్ళు ఏదో పారేస్తే గోధుమలు దిగాల్సిన పరిస్థితి. అటువంటి రెండు నుంచి వెళ్ళి మరి.